హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్ యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. మెరాబల్ రోజ్ కేజీ నూట డెబ్బై రూపాయలు, అర్కాసి రోజ్ నూట యాభై రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు నలభై ఐదు రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు నలభై ఆరు రూపాయలు, సెంటర్లో చామంతి నూట ఇరవై రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి నూట ఇరవై ఐదు రూపాయలు, ఐశ్వర్య చామంతి నూట యాభై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి నూట ముప్పై రూపాయలు, సుగంధ్రాలు ఎనభై ఐదు రూపాయలు, కాకడాలు రెండు వందల యాభై రూపాయలు పలికాయి. వీకోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వీకోట మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని, నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.